రాష్ట్రంలో జరిగిన రాంబాబు ఎపిసోడ్ అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పైన యావత్ భారతదేశం కూడా ప్రశ్నలతో అంటే మంచి అభివృద్ధి చేస్తున్నాడని కొనియాడే సమయంలో వైఎస్ఆర్ పార్టీ మాజీ మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రివర్యులుగా పనిచేసిన అంబటి రాంబాబు గారు వారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయి అని కాదు, కానీ నేను చెప్పడము ఆయన వయసు కన్నా ఒక రెస్పెక్ట్ ఉండాలి. ఈ ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రానికి, విడిపోయిన ఆంధ్ర రాష్ట్రానికి ఏకైక వ్యక్తి 2+2 అంటే నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేసే వ్యక్తిని 48 సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయాల్లో ఒక మంచి పేరు తెచ్చుకున్న నాయకుడిగా ఆయనని ఏది పడితే అది ఎంతకంటే అంతకి మాట్లాడడం యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూశారు. వాడమ్మ మొగుడు రా, వీడురా, వాడురా అని ఆ లాంగ్వేజే వింటే రాజకీయాల్లో ఉండడానికి కూడా చాలా బాధాకరము. సొసైటీ చాలా మెచ్యూర్డ్ అనే భావంతో మేము ఉన్నాము. ప్రజలన్నీ కూడా గమనిస్తుంటారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య అయిన భారతి రెడ్డి గారిని సోషల్ మీడియాలో కిరణ్ అనే వ్యక్తి టీడీపీకి ఒక sympathiser, he is not a party leader or member కూడా కాదు, కానీ ఆవిడ పైన ఏదో సోషల్ మీడియాలో రెండు మాటలు మాట్లాడిన తక్షణం మా ముఖ్యమంత్రి కావచ్చు, మా ప్రభుత్వం కావచ్చు, అతన్ని అరెస్ట్ చేసి ఎవరైనా కావచ్చు స్త్రీల పట్ల అసభ్యంగా మాట్లాడినా, అసభ్యంగా పోస్టులు పెట్టినా దాన్ని సహించేది లేదు అన్నట్టుగా మా ముఖ్యమంత్రి గారు సొంత కార్యకర్తనైనా అరెస్ట్ చేయండి అని చెప్పిన మహనీయుడు. ఇక రాంబాబు గారి గురించి ఎంత మాట్లాడుకున్నా మా సినిమాలో నాగార్జున చెప్పినట్టు చెప్పాడు, పలానా రోజుకి పోలవరం అయిపోతుంది, అగో చూసుకోండి అని సినిమా డైలాగులు, సినిమాలో డ్యాన్స్లు వేసినట్టు సంక్రాంతి సంబరాల రాంబాబు అని ఆయనకి పేరు కూడా. కాబట్టి ఎక్కువగా అటువంటి వ్యక్తి గురించి మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు. కాకపోతే సభ్య సమాజానికి తెలియాలి ఎటువంటి నాయకుల్ని మనము ఎన్నుకోబోతాం, ఎన్నుకున్నాము అనేది ప్రజలకు అర్థమయ్యే దీనికోసం చెప్పాను. కాబట్టి మా ముఖ్యమంత్రి గారి వయస్సు, అనుభవము, ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన వ్యక్తిగా ఆయనకంటూ కొన్ని హోదాలు, విలువలు ఉంటాయి. ఆ విలువల్ని మర్చిపోయి ఎవరు మాట్లాడినా కూడా తప్పే. చేసిన తప్పుకి మళ్ళీ దాన్ని వేరే రకాలుగా లేదా కులాలు మతాలని తెచ్చే అది ఎప్పుడు కూడా చిత్తూరులో ఎక్కడ ఫ్యాక్షనిజం ఉండేది కాదు. గడిచిన ఎన్ని సంవత్సరాలు ముందు వెనకపోయి చూసినా కడప జిల్లా అంటేనే ఫ్యాక్షనిస్టులకి మారుపేరు అనే విధంగా అక్కడి నాయకులు కానీ నాయకత్వం ఎప్పుడూ చేస్తూ ఉంటుంది. సో అక్కడ ఏదో ఆవేశంతో కొందరు ఉంటారు, మా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినారా అనేది ఆవేదన ఆవేశం ఉన్నమాట నిజమే. కంట్రోల్ చేయలేకపోయారు పోలీసు వారు అని చెప్పి మాట్లాడుతున్నారు. పోలీసు వారు ఎంత కంట్రోల్ చేసినా ఆ ఒక అభిమానం ముందర సరిపోలేదు. కాబట్టి అయితే ఎక్కడ కూడా ఇక్కడ మా యువ నాయకుడు నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎక్కడ కూడా ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయరు. నేను ఒక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నా అనుభవం చెప్తున్నాను. మేము ఏదైనా అడిగినప్పుడు ఏదైనా కంప్లైంట్స్ చెప్తే కూడా మా నాయకుడు ఒకటే చెప్తాడు, మీరు వారితో సర్దుకొని పని చేయించుకోవాలి తప్పితే ఇతను పోతే ఇంకొకటి, ఇంకొకటి పోతే ఇంకొకటి వస్తూనే ఉంటాడు. ప్రతి ఒక్కడి పైన కంప్లైంట్ తెస్తే మనం చేయలేం కదమ్మా, మనం పని చేసే వారిని మార్చుకొని పని చేసుకోవాలని నచ్చ చెప్తాడు తప్పితే చెప్పిన తక్షణం రియాక్ట్ అయ్యే అలవాట్లేదు. ఎందుకంటే వారి అనుభవం. సో 47, 48 సంవత్సరాల రాజకీయ అనుభవం కాబట్టి మా పార్టీని చాలా క్రమశిక్షణతో తీసుకుపోయే వ్యక్తిగా మా ముఖ్యమంత్రి గారిని యావత్ ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశం, ప్రపంచం కూడా చంద్రబాబు నాయుడు గారంటే ఏమి అనేది తెలుసు. మీరు కంట్రోల్ ఎప్పుడు తప్పు బిహేవ్ చేస్తారో, ప్రజలు అవుట్ ఆఫ్ ఆర్డర్ పోయినప్పుడు ప్రభుత్వం కానీ మేము కానీ నాయకులు ఏమీ చేయలేము. కాబట్టి ఇకనైనా వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ నేను కోరుకునేది ఏమంటే, సమాజంలో వారవారి స్థాయికి తగిన గౌరవాన్ని ఇస్తూ, అంటే విమర్శలు ప్రతి విమర్శలు రాజకీయాల్లో సర్వసాధారణం. మంచి చెడు శుభకార్యాలకి కలవడం, లేదు ఎదురుపడినప్పుడు వయసుకు తగ్గ రెస్పెక్ట్ ఇచ్చుకోవడం అనేది మన ఆంధ్రులకి అది మన ఒక రెస్పెక్ట్ అనమాట, పెద్ద చిన్నాన్ని గౌరవించేది. కాబట్టి దాన్ని మీ పార్టీ నాయకులందరికీ ఏదైతే మీటింగ్లు పెట్టుకుంటారో ఆ మీటింగ్లలో కూడా పద్ధతిగా మాట్లాడేది కొంచెం ట్రైనింగ్ చేస్తే బాగుంటుందని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేము సూచిస్తూ, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని ఏ ఒక్కడు ద్వేషించినా, ఏ ఒక్కడు ఏది పడితే అది మాట్లాడినా మేము ప్రజలకు ఒకటైతే చెప్పదలుచుకున్నాం. ప్రజల తరపున కూడా ప్రజలు తిరగబడితే ఎవరు ఆపేకయ్యలేదు. ప్రజలు ఎప్పుడు తిరగబడతారంటే ఒక మంచి నాయకుడిని, ఒక సంస్కారం కలిగిన వ్యక్తిని, ఈ ఆంధ్ర రాష్ట్రం కోసం 20 గంటల అహర్నిశలు కష్టపడే వ్యక్తిని నేను చూశానండి. 12 గంటల దాకా కుప్పంలో ఆయన మేలుకొని ఎలా కష్టపడ్డాడో, ఆయనని అనుసరించి ఆయన నాయకత్వంలో పనిచేసేవారు కూడా 24 గంటలు గౌరవము, సభ సమాజం ఏమనుకుంటుంది అనేది లేకుండా ఎన్ని మాట్లాడినారు మీ ప్రభుత్వంలో. ఆనాడు తెలియదా మీకు? ఇంట్లో ఆడవారు ఉంటారు, మీకు కూడా ఇంట్లో ఆడవారు లేరా అని శపించేటప్పుడు ఒక్కసారి మిర్రర్ ముందర నిలబడుకుంటే మనం మాట్లాడేది మనకే వినిపిస్తుంది. మనం ఏం మాట్లాడినాం, జోగి రమేష్ గారు అయితే ఆనాడు బీసీ బిడ్డని బీసీలను అడ్డం పెట్టుకోకూడదు, మనం కుల ప్రస్తావన రాకూడదు అని చెప్పాడు. నిన్న ఏదో చిన్నది ఒక ఇన్సిడెంట్ జరిగిపోగానే బీసీలు అంటే మీకు అంత ఇదే, బీసీలు తడాకా చూపిస్తాము. అరే నీకు ఈరోజు బీసీలు గుర్తుకొచ్చింది, మా పార్టీ పెట్టిందే బీసీల కోసమే. మా పార్టీ పెట్టిన తర్వాత బీసీలకు మేము ఏం చేసినామనే చరిత్ర ఉంది. మీరు ఈరోజు ఊరికే బీసీలు బీసీలు అని ఈరోజు మాట్లాడతారు. అంటే ఇవన్నీ కూడా మంచిది కాదని తెలియజేసుకుంటూ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కూడా చైతన్యవంతం చేసే విధంగా మేము ప్రజల్లోకి వెళ్ళి ఇంకా పెద్ద ఎత్తున వీటన్నిటిపైన ప్రజల్ని అవగాహన పెంచి మంచి ప్రభుత్వానికి అవకాశం ఇస్తే మేము ఎలా పనిచేస్తున్నాం, వారు మాకు ఎలా అడ్డు తగులుతారనే దీనికి కూడా మీ అందరికీ ఇంకా అనేక రకాలుగా పాంప్లెట్స్గా కావచ్చు లేదా వీడియో రూపాల్లో చెప్తాం. ఎందుకంటే నేను